చేయాలనే ఉద్దేశంతో 4 కార్యక్రమాలు ఇచ్చాను. ఆ 4 కార్యక్రమాలు మీరు చూస్తే ప్రతి సంవత్సరం ఆడబిడ్డలందరికీ ఎంతమంది ఉంటే అంతమందికి 1500 నెలకు చొప్పున సంవత్సరానికి 90,000, 5 సంవత్సరాల్లో
మన ఊళ్ళో అందరికీ
5 సంవత్సరాలు 90,000, నెలకు 18,000 ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ
ఎప్పుడు
సంవత్సరానికి.
తెలియజేస్తున్నా. రెండోది, పిల్లలు ఎంతమంది ఉంటే వివక్షత లేకుండా అందరినీ చదివించే వెసులుబాటు తీసుకొస్తారు. ప్రతి ఒక్క బిడ్డకి 15,000 రూపాయలు ఇచ్చి పూర్తిగా చదివించే బాధ్యత, ప్రయోజకులు చేసే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. మూడోది, మీ ఖర్చులు తగ్గిస్తాను. మీ ఖర్చులు తగ్గించాలంటే దీపం నేనే పెట్టా, వంట గ్యాస్ ఇచ్చా, మళ్ళీ హామీ ఇస్తున్నా. 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. దీనివల్ల సంవత్సరానికి 1,200 రూపాయలు చొప్పున ఒక్కొక్క సిలిండర్కి 3,600 రూపాయలు మీకు ఆదా అవుతుంది. దీనివల్ల మీ కుటుంబానికి కొంత వెసులుబాటు వస్తుంది. నాలుగోది, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం. మీరు ఎక్కడికి పోవాలన్నా, పుట్టింటికి పోవాలన్నా, ఎక్కడన్నా పని చేసుకొని ఇంటికి రావాలన్నా, మగవాళ్ళు వ్యవసాయం చేయమని మీరు పోయి ఏదైనా పనులుంటే చక్కబెట్టుకొని రావాలన్నా ఉచితంగా తిరగడానికి ఆర్టీసీ బస్ ప్రయాణం ఏర్పాటు చేస్తా.
ఆ వాటర్ బాటిల్
ఒకటే చెప్పండి డ్రైవర్లకి, మా చంద్రన్న ఇచ్చాడు, చంద్రన్న బెస్ట్ డ్రైవర్, ఆయన డ్రైవింగ్ కింద మేము ముందుకు పోతున్నాం.
ఎట్లా మన ఊర్లో.
నేను చెప్పింది ఇక్కడికి పొమ్మని మీరు ముందుకు పోయే విధంగా ఏర్పాటు చేస్తానని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నా.